Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే మునగాకుతో munagaku పకోడి తయారు చేస్తున్నాం. మునగాకును పిల్లలు త్వరగా ఇష్టపడలేరు కదా, వాళ్ళ కోసం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా తింటారు. munagaku పకోడి తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం. మరి munagaku పకోడీకి కావాల్సిన పదార్థాలు: శనగపిండి అర కేజీ తీసుకున్నాం, ఆనియన్స్ ఒక ఫైవ్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, మునగాకు ఒక కప్పు, పుదీనా కొద్దిగా, సాల్ట్ తగినంత, బియ్యపిండి ఒక టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. munagaku పకోడి తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు పుదీనా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు మునగాకు, తగినంత సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి కూడా తీసుకున్నారు. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత రెండు కప్పులు శనగపిండి వేసుకుని శనగపిండిలోనే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. మనం పకోడీకి కావలసినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పకోడీని ఈ విధంగా వేసుకోవాలి. ఈ పకోడీని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కువగా వేగాయి అంటే చేదొస్తాయి. మనకి munagaku పకోడీ తయారైపోయింది. వేగిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇవి వెంటే సర్వ్ చేసుకుని తింటే ఎంతో టేస్టీగా, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి మనకి. ఈ మునగాకు చిన్నపిల్లలకి చాలా మంచిది. విటమిన్ సి, పొటాషియం అన్నీ ఎక్కువగా ఉంటాయి దీంట్లో. ఇవి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.